ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు 1/8/2025. ఈరోజు రాశిఫలాలు చూసుకునే ముందు మీ యొక్క విజ్ఞప్తి, ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజు రాశులు చూసుకుందాం. మేషరాశి. పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ అతృప్త మాయమైపోతుంది. మీరు తెలుసుకోవలసినదేమంటే ఇది సబ్బు బుడద తాకగానే కనిపించట్లాగానే ధైర్యంతో తాకగానే ఆ అతృప్త, భయం, యాంగ్జైటీ అనేవి మొదటి స్పర్శలోనే కరుగుతాయని అర్థం చేసుకోవాలి. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేశారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో అయినా వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకును డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితులు లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉండవచ్చు, కానీ వాటిని ఈరోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతున్నారు. మీకు తల్లిదండ్రులను మీ ప్లాన్స్కి అనుగుణంగా ఒప్పించడంలో సమస్య వస్తుంది. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తాయి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశుల వారికి గ్రహచలనం రీత్యా మీకు గల ఆకాంక్ష, కోరిక, భయం వలన అణగగారిపోయే అవకాశాలకు ఎక్కువగా ఉన్నాయి. మీ ఈ పరిస్థితిని నెగ్గడానికి మీకు కొంత సరైన సలహా అవసరం. మీ వాస్తవధరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీయగలదు. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించండి. గతాన్ని వెనుకకు నెట్టి ఉజ్వలమైన సంతోషదాయకమైన కాలాన్ని ముందు రాన్నది ఎదురు చూడండి. మీ శ్రమ ఫలిస్తుంది. ఈ రోజు రొమాన్స్ మంచి ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రేమించే వ్యక్తిని సంప్రదించి రోజును ఉత్తమైనదిగా మార్చుకోండి. మీరేమి చేసినా కష్టంగా ఉంటుంది. మీ చుట్టుప్రక్కల ఉన్నవారికి మీరేమి చేయగలరో, ఎంత సామర్థ్యం ఉన్నవారో చూపండి. మంచి సంఘటనలు, కలత కలిగించే సంఘటనలు మీ శ్రమమైన రోజు ఇది. మిమ్మల్ని అయోమయంలో పాడవేసి అలసిపోయేట్లు చేసే రోజు. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే. తదుపరి రాశి మిథున రాశి. మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది. ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలి. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలి అనుకుంటారేమో కానీ ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల జాగరూకతతో ఉండాలి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ అతృప్తులకు కారణం కావచ్చును. ఒక రొమాన్స్కి గల అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి, కానీ స్వల్పకాలికం మాత్రమే. ఇంతకాలంగా మీ బాస్ మీతో ఎందుకంత కటువుగా ఉన్నది ఈరోజు మీకు తెలిసిపోనుంది. దాంతో మీరు నిజంగా ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు. మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగు పరుచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. వైవాహిక జీవితంలో క్లిష్ట దశ తర్వాత మీ రోజు మీకు ప్రేమ సూర్యోదయం కానుంది. తదుపరి రాశి కర్కట రాశి. సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. ఈ రోజు బయటకి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది. ప్రేమతో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా వింటారు. భారీ భూ వ్యవహారాల నుండి చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒకచోట చేర్చి వినోదాత్మకంగా ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయంలో చదువుతారు. దీని వలన మీ యొక్క చాలా సమస్యలు తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితంలో ఈ రోజు మీకు అందమైన రోజు. మీ భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకోండి. తదుపరి రాశి సింహరాశి. మీరు సేదాతీరగల రోజు. శరీరానికి నూనె మర్దన చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ అభిరుచికి తగినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేస్తారు. ఈ రోజు మీరు డేట్కి వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అంశాలు చర్చకు రానియకండి. మీ లక్ష్యాల గురించి ఆలోచనకు మంచి రోజు. వాటిని వీలైనంత త్వరగా సాధించడానికి గాను నిర్విరామముగా పనిచేయడానికి వీలుగా మీ శరీరాన్ని రీఛార్జ్ చేసుకోండి. ఈ విషయమై మీరు మీ స్నేహితుల సహాయం తీసుకోవచ్చును. అది మీ మానసిక శక్తిని బూస్ట్ చేసి లక్ష్య సాధనానికి సహాయపడుతుంది. బాగా దూర ప్రాంతం నుండి ఒక సువార్త కోసం బాగా ప్రొద్దు పోయాక ఎదురు చూడవచ్చును. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారి తీయవచ్చు. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు. తదుపరి రాశి కన్యారాశి. మీ గురించి బాగుంటాయి అని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమైన రోజు. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడి ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీరు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. మనములు మీకు అత్యంత ఆనందకారకులు కాగలరు. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకువస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయము కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందనున్నారు. తదుపరి రాశి తులారాశి. మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనే గడపండి. మీకు బాగా నచ్చే పని చేయండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమై రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామిని సాన్నిధ్యంలో రిలీఫ్గా సౌకర్యాన్ని పొందండి. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావలసిన సమయం మెరుగైన భవిష్యత్తు కోసం చేసే ప్రయాణాలు సాకారమవుతాయి. అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రుల అనుమతి తీసుకోండి. లేకపోతే వారు తర్వాత అభ్యంతరం చెప్తారు. మీ ప్రతిష్ఠకి భంగం కలిగించే వారితో కలిసి ఉండడాన్ని ఎదురించండి. ఈ రోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెరుస్తుంది. శోకం ఒక్క గంట మీ పెరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నిర్ణయించండి. స్నేహితులు మీ రోజుల్లో ప్రకాశాన్ని నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి. గాలిలో ప్రయాణించేలాగా చేయకండి. పోటీ పరీక్షలకు వెళ్ళేవారు ప్రశాంతంగా ఉండాలి. పరీక్ష మిమ్మల్ని ఆవరించనివ్వకండి. మీ పరిశ్రమ కష్టం రాణింపుకి వస్తాయి. ఇంటికి దూరంగా ఉంటున్నవారు వారి ఖాళీ సమయంలో పార్కులు కానీ లేక ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. పనిలో ఈరోజు ఇంటి నుంచి పెద్దగా సహాయం రాకపోవచ్చు. అది మీ జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడి పెంచుతుంది. తదుపరి రాశి ధనుస్సు రాశి. ఇంటి వద్ద పనిచేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏదైనా వస్తువుతో జాగ్రత్తగా ఉంటే మీకే అది సమస్యకు కారణం కాగలదు. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోటు పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. పిల్లలు ఎక్కువ సమయాన్ని క్రీడల్లోనూ మరియు ఇతర బయట కార్యక్రమాల్లోనూ గడుపుతారు. ఇది మీ రోజు కనుక గట్టిగా కృషి చేయండి. అదృష్టవంతులు మీరే. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకల్లో క్రొత్త పరిచయాలు ఏర్పడతాయి. మిమ్మల్ని ఉనికి లేకుండా చేయగల అవకాశం ఉన్నందున మీ సంభాషణలో సహజంగా ఉండండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లేమని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలుస్తుంది. తదుపరి రాశి మకర రాశి. మరి ఎక్కువ ప్రయాణాలు మిమ్మల్ని ఫ్రెంజ్గా పిచ్చివానిలా చేసేస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో గ్రహాల స్థితిగతులు మీకు అనుకూలంగా లేవు. కాబట్టి మీ యొక్క ధనము జాగ్రత్త, స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి. ప్రతిసారి మీ ప్రేమను చూపించటం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. భాగస్వామ్య ప్రాజెక్టుల సానుకూల ఫలితాలను కంటే వ్యతిరేక ఫలితాలను మరిన్నిటిని సృష్టిస్తాయి. ప్రత్యేకించి ఎవరినో మిమ్మల్ని అలుసుగా తీసుకొనించేందుకు మీ పైన మీరే కోపంగా ఉంటారు. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు. దీని వలన మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. తదుపరి రాశి కుంభరాశి. స్నేహితులు మీకు సపోర్టుగా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు మీ ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. పాత స్నేహితులు సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారు. మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనస్సును మబ్బుక్రమేలా చేస్తుంది. ఈ రోజు మీ యొక్క పనులను విరామము ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. తదుపరి రాశి మీనరాశి. మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినడం మత్తు కలిగించే హార్డ్ డ్రింకులను తీసుకోవడానికి కూడా దారి తీయవచ్చు. జాగ్రత్త వహించండి. మీరు విహారయాత్రకు వెళుతుంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరము. లేనిచో మీరు వాటిని పోగొట్టుకోక తప్పదు. మరి ముఖ్యంగా మీ యొక్క వాలెట్ను జాగ్రత్తగా భద్రపరుచుకోవలెను. మీ ప్రవర్తనలో పొరపాట్లను జరగనీయకండి. ప్రత్యేకించి మీ భాగస్వామితో లేకుంటే అది మీ ఇంట్లో ప్రశాంతతను భంగం చేస్తుంది. ప్రేమతో విజయం సాధించడానికి ఎవరికో ఒకరికి తనని తను గుర్తించలేగా సహాయం చేయండి. మీ సృజనాత్మకత పోయిందని మీరు నిర్ణయాలు లేవు ఈ తీసుకొని అది చాలా కష్టమని భావిస్తారు. ఈ రాశికి చెందినవారు తోబుట్టువులతో పాటు సినిమా కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వలన మీ మధ్య సంబంధ బంధాలను పెరుగుతాయి. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడనున్నారు. ఎందుకంటే ఆమె అతను అందుకు పూర్తి అర్హులు. రాశి ఫలాలు ఇంతటితో సమాప్తం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. జై శ్రీరామ్.